నీ దోపిడీకి కాళేశ్వరం బలైంది, కేసీఆర్ పై సీఎం రేవంత్ ఫైర్. ఏమన్నాడు? నీ దోపిడీకి కాళేశ్వరం బలైంది. ప్రభుత్వం ఎవరి చేతులు ఉన్నదయ్యా రేవంత్ రెడ్డి? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ఎవరు బాధ్యతలు చేపట్టిల్లు? ఎవరి చేతిలో అధికారం ఉంది? నీ వ్యవస్థలో ఎన్నున్నాయి? అరే ఆఫ్టర్ ఆల్ నా మీద నేను కుట్రలు కుతంత్రాలు చేసిన మొత్తం సీసీ ఫుటేజ్ దాచిన బిడ్డ, నేను మొత్తం టెలికాస్ట్ చేస్తాను. నన్ను లోపలేసిన రోజు ఇక నీకుంటా చెప్తున్నా, సినిమా చూపెడతా, నేను చూపెడతా కదా నీకు. అక్రమ కేసులు నిన్న కూడా పంపించిన చూస్తా, నువ్వేందో నీ కథ ఏందో చూస్తా. నీ దోపిడీకి కాళేశ్వరం బలైందా? రాష్ట్ర ప్రజలారా, ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ చెప్పండి, దోపిడీ చేసిండని రేవంత్ రెడ్డి అన్నాడు. ఆ దోపిడీని నిరూపించాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డే కదా. రేవంత్ రెడ్డి ఏం విపక్షంలో లేడు కదా, రేవంత్ రెడ్డి ఏం బయట లేడు కదా. మరి అలాంటి వ్యక్తి రేవంత్ రెడ్డి ఉన్నది ఎలా? మీరు ఒకసారి గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, అధికారంలోనే ఉన్నాడు కదా. మరి అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి ఏం చేయలేకపోతుండా? ఒకసారి మీరే ఆలోచించండి. అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి కాళేశ్వరంలో అవినీతే జరిగితే, కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతే జరిగితే నిరూపించమని చెప్తున్నాం కదా మనం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరు విపక్ష పార్టీ కాదు, మీరు ఇంకా భ్రమలో ఉన్నారేమో మరి నాకు అర్థం కావట్లేదు. కాళేశ్వరం నీ దోపిడీకి కాళేశ్వరం బలైంది అంటున్నావు కదా, ఆ కాళేశ్వరం జరిగిన దోపిడీ ఏందో బయటలు పెట్టమంటున్నాం. ఏ ఇంకోటి చెప్పు, కుర్చిపోగానే కృష్ణా నీళ్ళు ఫ్లోరైడ్ గుర్తొచ్చిన. నిజంగా ఎప్పుడు నీ గుండె మీద చేసుకొని చెప్పు, గిట్లా గుండె మీద చేసుకొని చెప్పు, నల్గొండలో ఫ్లోరైడ్ ఉన్నదా? ఎట్లుండే ఎట్లుండే ఆడ జీవితాలు? నా మిత్రుడు కుమారస్వామి చనిపోయింది కదా, నీ గుండె మీద చేసుకొని చెప్పవా రేవంత్ రెడ్డి, నిజంగా నల్గొండలో ఫ్లోరైడ్ ఉన్నదా? ఒకప్పుడు ఆమ్దాలు బత్తాయి తోటలు వండే నల్గొండ అన్నపూర్ణగా లేదా? ఏ రోజు వరులు వండిస్తలేరా? ఇక్కడ నుండి పోదాం, అక్కడెక్కడ ఆంధ్ర బార్డర్ దగ్గర ఉన్న అదేది లాస్ట్ నియోజకవర్గం మిర్యాల కూడా దాకా పోదాం, పంటలు వండుతలేవా? ఒకప్పుడు వండనా? ఇరిగేషన్ అన్ని పాపాలకు నువ్వే కారణం. ఇరిగేషన్ పాపాలుంటే నిరూపించవయ్యా రేవంత్ రెడ్డి. నీకు అధికారం ఉంది, నీ చుట్టూ యంత్రాంగం ఉంది, నీ చుట్టూ అన్నీ ఉన్నాయి కదా, నిరూపించు. కోటి ఎకరాలకు నీళ్ళిస్తామని కోటి అబద్ధాలు చెప్పిండు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి సొమ్మును కక్కిస్తాం, ఎల్ఎన్టీపై రెవె ఏంది రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగిస్తామని వెల్లడి. ప్రయోగించు వాస్తవాలను. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి ఆడికి పోయి సిమెంట్ కలిపి ఇటుక పెడ్డ కలిపి ఆ కాంట్రాక్ట్ తీసుకొని ఆడ నిల్సొని ఇవన్నీ చేయించ చేయలే కదా. ఆయన ఆయన సొంత కాంట్రాక్టర్ కాదు కదా. ఆయన ఒక ప్రాజెక్టు కట్టమని ఒక ఏదైతే తెలంగాణలో కాదు యావత్తు భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడైనా కొన్ని సంస్థలకు ఈ కట్టడాలు కట్టమని ఇస్తారు. గా మాత్రం తెలవకపోతే గానీ ఏం జ్ఞానం ఉన్నట్టయ్యా నీకు? కొన్ని సంస్థలకు ఏం చేస్తారంటే ఈ ప్రాజెక్టులు కట్టమని లీజుకి ఇస్తారు, ఆఖరికి నువ్వు ఉండే భవంతో సహా. నీ ఇల్లు నువ్వే కట్టుకోలే కదా, అది ఎవరో తాపీ మేస్త్రిలో లేకపోతే ఏదైనా ఒక సంస్థకి ఇచ్చినావు కదా కట్టమని. మరి ఎందుకు ఈ ముచ్చట్లన్నీ నీకు? ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అంటున్నా. ఆ ఎవరైతే సంస్థ ఉన్నదో కాళేశ్వరం కట్టిందో ఆ సంస్థ మీద చర్యలు తీసుకో. అవినీతి అవినీతి నిరూపించు లేదు, నా లొట్ట పీసు లేదు, పదే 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 ఆరోపణలు. ఇక చూడు.